న్యూస్ క్యాలెండర్లను కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బివి రావు ఆవిష్కరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో నిజం వైపు నడుస్తున్న ఛానల్ ప్రైమ్9 అని ఆయన కొనియాడారు. ప్రజలకు నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే ఏకైక ఛానల్ ప్రైమ్9 అని కితాబిచ్చారు.
నేను మీ బివి రావు, కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్తని. ఈ రోజున 2024 నూతన సంవత్సర సందర్భంగా 2024 సంవత్సర క్యాలెండర్ని, ప్రైమ్9 యొక్క క్యాలెండర్ని ఈ రోజున నా చేతుల మీదుగా ఆవిష్కరించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి అవకాశాన్ని కల్పించినందుకు ప్రైమ్9 యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రైమ్9 వీక్షకులకు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ అధినేత శ్రీ pawan kalyan గారికి, Janasena party political affairs committee chairman Shri Nadendla Manohar గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ 2024 నూతన సంవత్సరం ప్రైమ్9 వీక్షకులకు, జన సైనికులకు, నాయకులకు, అదేవిధంగా ప్రజలందరికీ కూడా చాలా సంతోషకరంగా, చాలా ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజున అందరూ కూడా కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా గడపాలని చెప్పేసి, ఈ పండుగ నుంచి ప్రజలందరికీ కూడా మంచి పండగ వాతావరణం రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. నేను మీ బివి రావు.